Quality lot పదహారు యాభై, sixteen fifty quality lot quality. చూసానారా? ఈ లాట్ వచ్చేసి రెండు లాట్లు దాదాపు పదహారు యాభై వేసినారు. ఒకసారి కాయ క్వాలిటీ చూపిస్తాను ఎట్లుందో చూడండి. కాయ క్వాలిటీ కనిపిస్తా ఉందా? నీట్గా కనిపిస్తూ ఉంటుంది చూడండి ఏ విధంగా ఉందో. Excellent quality. రెండు లాట్లు పదహారు యాభై వేసినారు. మన వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు ఎస్పెషల్లీ మన వాళ్ళు ఉంటే చూడండి, ఇట్లా కాయలు ఏమైనా ఉంటే తీసుకొచ్చేయండి. కొంచెం దూరలే పోతూ ఉన్నాయి మాగిండే కాయల కంటే. మీకు ఆడు కూడా ఆల్రెడీ ఇందాక పదహారు యాభై పోయింది, అది కూడా చెప్పాను అనుకుంటున్నాను. సేమ్ అది కూడా సేమ్ ఇంతే డిట్టో లాటే ప్రింట్ మీరు చూస్తారు అనుకుంటున్నాను. ఇంక ఈడ చూడొచ్చు, ఇదే లాటే దాదాపు నూట యాభై బాక్సులు అనుకుంటాను. ఇది లాట్ వచ్చేసి నూట యాభై ఒకటే కటింగే, అంటే సేమ్ కటింగ్, ఒక కాయ కూడా డిఫరెన్స్ లేకన్నా చూడొచ్చు మీరు. ఈడ మన వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా తీసుకొచ్చేయండి, క్వాలిటీలే పట్టుకున్న దాంట్లో ఇవి. అవి కొంచెం మాగిండకాయలు పడ్ పద్నాలుగు వందల ముప్పై రూపాయలు. ఇదండి ఈ వీడియోలో మెయిన్గా ఏమంటే దోరకాయలు తీసుకురండి, పోతూ ఉన్నాయి. ఇట్లా మీకు ఎయిర్ కోర్ మరీ చూపిస్తా ఉన్నాను మన సబ్స్క్రైబర్లు.